హలో అందరికీ, వర్షాకాలం స్టార్ట్ అవ్వడమేమో కానీ చలికాలానికి ఏమాత్రం తగ్గను అన్నట్టుంది. ఒకవైపు వర్షాలు పడుతుంటే చలి మాత్రం మామూలుగా లేదనమాట. ఈ చలికి మొత్తం అందరికీ జలుబులు, దగ్గులు ఇవైతే బాగా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా ఎలా ఉన్నా, హెల్త్ ఎలా ఉన్నా, ఏం చేసినా పిల్లలు స్కూల్స్ ఉంటే టైంకి మాత్రం లేవాల్సిందే కదా, తప్పదు. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే ఈరోజు చాలా లేట్ అయిపోయింది. పొద్దున్నే ఎంత తెల్లారినా కూడాను చీకటిగానే అనిపిస్తుంది. దీనివల్ల అస్సలు లేవబుద్ధి కావట్లేదు. 10 నిమిషాలని పడుకుంటామా, అర్ధ గంట అయిపోతుంది. చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా హడావిడిగా ఈరోజు ఉరుకులు పరుగులు అయిపోయాయి అనమాట. ఎలాగో కూరగాయలు నైటే కట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి చాలా బాగా హెల్ప్ అయింది. అందులోనూ సొరకాయ కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది కర్రీ కూడా. రోజు పొద్దు పొద్దున్నే ఒక రన్నింగ్ రేసే జరుగుతూ ఉంటుందన్నమాట. పిల్లలతో వాళ్ళని లేపడము, రెడీ చేపించడము, ఇక్కడ వంట చేసుకోవడము, మధ్యలో చిన్నపిల్లల్ని వాళ్ళని చూసుకోవడము. అబ్బబ్బా, పొద్దు పొద్దునే హెడేక్ మామూలుగా రాదనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అదొక బోరింగ్, వాళ్ళు లేకపోతే కూడా. అంతేలేండి, ఎంతైనా వాళ్ళ కోసమే కదా, ఏం చేసినా పిల్లల కోసమే అన్నీ భరించాల్సిందే. అందుకే అంటారు తల్లికి ఓ ఓపిక ఇంకొంచెం ఎక్కువే ఉంటుందని. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?